హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూన్ మాసంలో ఇరవై నాలుగవ తేదీ సోమవారం తిథి నాడు Thularasi జాతకుల యొక్క గోచార ఫలితాలు మనం తెలుసుకుందాము. కుటుంబ పరంగా, వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా, ఆరోగ్య పరంగా Thularasi జాతకులు ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారో, ఈ రోజు మొత్తం మీద కలగబోయేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటో, అలాగే ఈ విధంగా Thularasi వారి జాతకులు నష్టపోతున్నారు, తస్మాత్ జాగ్రత్త, మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిందే, లేదంటే ఈ రోజున భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు అంటున్నారు జ్యోతిష పండితులు. అయితే అసలు Thularasi వారి జాతకులకు ఈ జూన్ మాసంలో ఇరవై నాలుగవ తేదీ సోమవారం తిథి నాడు ఎలా ఉండబోతుందో, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four six six seven one eight.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే Thularasi వారి జాతకులు చాలా వరకు కూడా మంచి మనస్తత్వం కలిగిన వారు. వారికి ఇప్పటి వరకు ఎన్నో రకాల కష్టాలు వచ్చి ఉండవచ్చును. ఇక ఈ రోజు నుండి వీరికి దైవ బలం సంపూర్ణంగా ఉండబోతుంది. మీ కష్టాలు ఖచ్చితంగా చెక్ పడే రోజుగా చెప్పడం జరుగుతుంది. కష్టాలు తీరిపోవడమే కాదండి, మీరు ఏదైతే అనుకుంటున్నారో, ఏ సమస్య అయితే తీరాలి అని బాధపడుతున్నారో ఆ సమస్య నుంచి ఖచ్చితంగా బయటపడతారని చెప్పొచ్చు. Thularasi వారి జాతకులకు ఈ రోజు చాలా వరకు కూడా అనుకూల వాతావరణమే ఎక్కువగా కనిపిస్తుంది. అయితే వృత్తిపరంగా చాలా వరకు కూడాను మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీరు ఉత్సాహంగా పని చేయగలుగుతారు. ఈ సమయంలో ప్రయాణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. చేపట్టిన ఏ పని అయినా కూడాను మీరు ఉత్సాహంగా ఈ రోజున పనులు పూర్తి చేయగలుగుతారు. ఈ సమయంలో ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. చేపట్టిన ఏ పని అయినా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అయితే ఈ సమయంలో మీరు మీ యొక్క ఉత్సాహాన్ని మరియు ఆవేశాన్ని కొంత అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా కనిపిస్తుంది.
ఎందుకంటే మీ ఉత్సాహం కానీ ఆవేశం కానీ మీ మాట తీరుపై ప్రభావం చూపిస్తాయి. దాని కారణంగా ఎదుటి వారిని అకారణంగా దూషించడం కానీ వివాదాలు రేకెత్తేలా మాట్లాడడం కానీ చేస్తారు. మీకు పని భారం పెరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు గొప్పలకు పోయి కానీ ఇతరులకు సహాయం చేద్దామనే ఉద్దేశ్యంలో కానీ మీకు సంబంధం లేని పనులను తలపై వేసుకునే అవకాశం ఈ రోజు ఉంటుంది. ఈ రోజు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలని Thularasi వారి జాతకులకు సూచించడం జరుగుతుంది. తత్ఫలితంగా మీరు మీ యొక్క వ్యక్తిగత పనులకు అలాగే కుటుంబానికి ఎక్కువగా సమయాన్ని కేటాయించలేకపోతారు. ఈ రోజున మీకు చాలా వరకు కూడాను మిశ్రమ ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఆదాయం పెరగడం రీత్యా లేదా గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి లాభాలు రావడం కానీ, అయితే ఇదే సమయంలో మీరు ఖర్చులు కూడా ఎక్కువగా పెట్టే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వినోద కార్యక్రమాలకు లేదా ప్రయాణాల విషయంలో ఎక్కువగా డబ్బు ఖర్చు చేస్తారు. అలాగే ఈ రోజున ఇల్లు లేదా వాహన విషయంలో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. మీరు డబ్బు ఖర్చు చేసే అవకాశం కనిపిస్తుంది. ఖర్చు అయితే మీకు ఏమిటంటే గనక అనవసరపు ఖర్చు అస్సలు ఉండదు. అవసరానికి మేర ఖర్చు చేస్తారు. స్థిరాస్తుల అమ్మకం లేదా వివాదాల్లో విజయం కారణంగా మీరు ఆర్థిక లాభాలు పొందే అవకాశాలు కూడా ఈ రోజున ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. అయితే ఈ రోజున కుటుంబ పరంగా చూస్తే గనక Thularasi జాతకులకు మిశ్రమ ఫలితాలైతే కనిపిస్తున్నాయి. మీ జీవిత భాగస్వామితో కొన్ని గొడవలు జరగడం కానీ లేదా కుటుంబ సభ్యులతో మనస్పర్ధలు ఏర్పడడం కానీ జరుగుతుంది. ముఖ్యంగా మీ అహంకారం కారణంగా లేదా మీ మాటే నెగ్గాలనే మొండి పట్టు కారణంగా జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. వీలైనంత వరకు ఈ రోజున మీ ఉత్సాహాన్ని మరియు ఆవేశాన్ని కట్టడి చేసుకోవడం మంచిది. అలాగే మీ పరిస్థితులు అయితే చక్కబడ్డానికి మీ ఆలోచనలే ప్రధానంగా చెప్పడం జరుగుతుంది. ఓర్పు సహనంతో ఉండండి. మీకు మీ కుటుంబ సభ్యులతో ఉన్న గొడవలు ఖచ్చితంగా సద్దుమణుగుతాయి. మీ పిల్లలు సాధించిన విజయాలు కానీ మిమ్మల్ని ఆనందపడేలాగా చేస్తాయి. ఈ రోజున కుటుంబ సభ్యులతో కలిసి ఎక్కడికైనా విహార యాత్రకు వెళ్లడానికి ప్లాన్ చేసుకోండి. ఖచ్చితంగా కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడిపితే గనక మీకు మీ బంధాలకు మధ్య ఏ మాత్రము కూడా ఇబ్బంది ఉండదు. బంధం బలపడుతుంది. ఆరోగ్యపరంగా ఈ రోజున Thularasi వారికి సామాన్యంగా ఉంటుంది. సూర్యుని గోచారం చాలా వరకు ఈ రోజున అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీ ఆరోగ్యం బాగుంటుంది. అయితే ఈ సమయంలో ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆహార పానీయాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. బుధుని గోచారం అనుకూలంగా లేదు కావున చిన్న అనారోగ్య సమస్య అయినా వెంటనే వైద్య సహాయం తీసుకోండి. మీకు చాలా వరకు కూడా ఉదరానికి సంబంధించిన అనారోగ్య సమస్యలు ఈ రోజున తలెత్తే అవకాశం కనిపిస్తుంది. మీకు చాలా వరకు ఈ రోజున ఉదరానికి సంబంధించిన అనారోగ్య సమస్య ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. వ్యాపార పరంగా చూస్తే గనక Thularasi వారి జాతకులకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి.
వ్యాపారంలో అయితే ఖచ్చితంగా ఈ రోజున వృద్ధి చూస్తారు. మీ ఆలోచనలు మార్పు చేసుకోండి. నిపుణుల యొక్క ఆలోచనలతో ఖచ్చితంగా ఏకీభవించే ప్రయత్నం చేయండి. సొంత నిర్ణయాలకు ప్రాధాన్యత ఇవ్వకుండా కుటుంబ పరంగా కావచ్చు లేదా ఎవరైనా సరే ఆర్థిక నిపుణుల సలహా తీసుకుంటే గనక ఆ యొక్క సలహాలు మీకు ఈ రోజున నాణ్యవంతంగా ఉంటాయి, ఖచ్చితంగా ఉపయోగపడతాయి. వ్యాపారం చేసే ప్రదేశంలో ఈ రోజున మార్పులు రావడం కానీ ఎక్కువగా ప్రయాణాలు చేయాల్సి రావడం కానీ జరుగుతుంది. అయితే ఇవి మీకు లాభాలు తెచ్చేవి కాబట్టి వీటి గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. మీ వ్యాపారం కొంత ప్రతికూలత ఉన్నా కూడాను మీ యొక్క ఆలోచనలతో ఖచ్చితంగా మార్పు వస్తుంది. ముఖ్యంగా మీ యొక్క భాగస్వామ్యులతో అనవసరమైన వివాదాలకు అస్సలు దిగొద్దు. ఆవేశం కారణంగా మాటను జారదు. మీరు అనవసరమైన వివాదాల్లో చిక్కుకోవాల్సి వస్తుంది. వ్యాపారాన్ని సరిగ్గా నిర్వర్తించలేకపోతారు. కావున ఆవేశాన్ని అదుపులో పెట్టుకోండి. అసహనం విషయంలో జాగ్రత్త వహించండి. మీ కస్టమర్లతో పోరాడవద్దు. ఇక తులారాశికి సంబంధించిన విద్యార్థుల పరంగా చూస్తే గనక ఈ రోజున మిశ్రమంగా ఉంటుంది. టీచర్ల నుంచి మీకు ఈ రోజున ఖచ్చితంగా మద్దతు లభిస్తుంది. ఆ యొక్క మద్దతును ఉపయోగించుకుంటే గనక లక్ష్య సాధన చాలా వరకు కూడా Thularasi విద్యార్థులకు సాధ్యమవుతుందని చెప్పాలి. పరీక్షల్లో కూడా మంచి స్కోర్ సాధించడానికి ఈ రోజు ఉపయుక్తంగా ఉంది. మంచి సంస్థల్లో ప్రవేశం కోసం ప్రయత్నించేవారు ఈ రోజున ఖచ్చితంగా మీ యొక్క కష్టాన్ని, శ్రమను నూటికి రెండు వందల శాతం పెట్టండి. ప్రయత్నం ఖచ్చితంగా ఫలిస్తుంది. అయితే మీరు ఈ యొక్క ప్రయత్నాల రీత్యా కొన్ని రకాల శుభవార్తలు కూడా వినే అవకాశం కనిపిస్తుంది. చేపట్టిన పనుల్లో మరియు చదువులో కొన్ని ఆటంకాలు ఏర్పడినా ఖచ్చితంగా మీ బుద్ధి కుశలతో ఆ ఆటంకాలను ఖచ్చితంగా తీర్చుకుంటారు. ముఖ్యమైన పేపర్లు కోల్పోవడం లేదా తప్పుడు సమాచారం వల్ల అవకాశాలు కోల్పోవడం జరుగుతుంది. కావున ఈ ఈ విషయాల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. లేకపోతే గనక ఎంతో నష్టపోవాల్సి వస్తుంది. మీ యొక్క కెరియర్ కూడా నాశనం కావచ్చు. ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన రోజు ఇది. మీ యొక్క పనులను సకాలంలో పూర్తి చేసుకోండి. రేపటికి వాయిదా వేయడం అసలు మంచిది కాదు. ఉద్యోగ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, విద్యార్థులే కావచ్చు, ఏ విషయమైనా కూడాను ఈ రోజునే ఆ పని పూర్తి చేయండి. అప్పుడే ఫలితాలు బాగుంటాయి. లేకపోతే నష్టపోతారు. జాగ్రత్త. సో ఫ్రెండ్స్, చూశారు కదా, జూన్ మాసంలో ఇరవై నాలుగవ తేదీ సోమవారం తిథి నాడు Thularasi జాతకులకు ఎటువంటి గోచార ఫలితాలు కలగబోతున్నాయో, జరిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటో, ఏ విధంగా నష్టపోతారో, ఏ జాగ్రత్తలు తీసుకోవాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.